ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సద్దాం.
ఈరోజు రామాన్పూర్ ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు గుర్రం మహేందర్ ముదిరాజ్ ఈరోజు మీడియా సమావేశం ఏమిటంటే, మన forty two percent B C declaration Revanth Reddy గారు సభలో చెప్పిండు, కామారెడ్డి సభలో. అదే మాట మీద బీసీ డిక్లరేషన్ చేయాలని, ప్రతి కులాలకు న్యాయం చేయాలని, ఇచ్చిన మాట మీద ఉంటే మాకు బీసీలకు న్యాయం జరుగుతుందని. ఎందుకంటే అది రాజకీయ రాజకీయంగా మేము ప్రతి దాంట్లో వెనుకబడిపోతున్నాం. పెద్దవాళ్ళదే పెత్తనం అన్నట్టున్నది, మేమెంతో మాకెంత అనేది కులగణన చేస్తే ప్రతి బీసీకి న్యాయం జరుగుతుంది. ఎందుకంటే చాలా కులాలు అనగానే కులాలు చాలా మంది ఉన్నారు. ఎవరు ఇప్పటి వరకు ఎమ్మెల్యే కాలేకపోతుర్రు, సర్పంచ్ కాలేకపోతుర్రు, ఏది కాలేకపోతుర్రు. ఎందుకంటే బీసీ డిక్లరేషన్లో ఫార్టీ టూ పర్సెంట్ చేస్తే కొన్ని కులాలకు న్యాయం జరుగుతుంది, ప్రతి ఒక్కరికి రాజ్యాధికారంలో భాగస్వాములు అవుతారు. ప్రతి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు జరగబోతున్నాయి, దాన్ని దృష్టిలో పెట్టుకొని బీసీ జ జనగణన ఒకటి ఏంటంటే ఫార్టీ టూ పర్సెంట్ ఈ దసరాలో కూడా చేసి మన రేవంత్ రెడ్డి గారు దసరాకు అందరికీ విజయంగా భావిస్తాం. ప్రతి బీసీ కులాలు నీకు అండగా ఉంటాము. ఎందుకంటే మొన్నవి మేము ప్రతి ఒక్క ప్రతి కులము బీసీలు అందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించిరన్నా, అది నువ్వు దృష్టిలో పెట్టుకో. మీరు బీసీ డిక్లరేషన్ అంటే ప్రతి కాంగ్రెస్లో ప్రతి ఒక్క బీసీ కులాలు నీకు మద్దతు పలుకుతాయి. ఎందుకు మద్దతు పలుకుతాయి అంటే అన్న మాట నిలబెట్టిండు రేవంత్ రెడ్డి గారు అని. మరి ఆ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు, ఆ మాట ఇచ్చినందుకు ప్రతి బీసీలకు న్యాయం జరిగినట్టు అవుతుంది. ప్రతి కులాలు ఎక్కడో ఇప్పుడు నూట పది నూట ముప్పై కులాలు ఉన్నాయి మామూలుగా అనగానే కులాలు అందరికీ ఏదో రకంగా లబ్ధి చెందుతుంది. ప్రతి కులంలో ఎవరు రాజకీయంగా ఎదగలేకపోతున్నారు. ఎందుకంటే నలభై రెండు శాతం వస్తే ప్రతి కులానికి న్యాయం జరుగుతుంది, ప్రతి బీసీలకు న్యాయం జరుగుతుంది. బీసీ ఐక్య వేదిక నుంచి ఎందుకు విన్నవిస్తున్నా ఏంటంటే మా మాకు ప్రతి ఒక్క బీసీలు ప్రతి కులాలు ఉన్నారు. యాదవులు కానీ, మున్నూరు కానీ, పద్మశాలి కానీ, ప్రతి బెస్త వాళ్ళు ప్రతి కులాలు ఆధిపత్యంలో ఉన్నారు. ఎవరికి న్యాయం జరుగుతలేదు, కొన్ని కులాలకే న్యాయం జరుగుతుందన్న అది దృష్టి పెట్టుకుంటే ఈ జనగణన ప్రతిపాదన ప్రకారము అన్ని కులాలకు ఏదో రకంగా న్యాయం జరుగుతుంది, రాజకీయంగా లబ్ధి పొందుతారు. అది దృష్టిలో పెట్టుకొని ప్రతి బీసీ మనము ముందుకు సాగాలి. ఎందుకంటే మనకు న్యాయం జరగాలంటే ఫార్టీ టూ పర్సెంట్ రాజ్యాధికారంలో మనకు వాటా కావాలంటే నలభై ఒక రెండు శాతం కంపల్సరీ చేయాలని మనం అన్ని బీసీ కులాలు ఐక్యంగా ఉండి దీని మీద స్పందించాలి. ప్రతి ఏ కులం అనేది కాదు, అన్ని బీసీ కులాలు స్పందిస్తే అందరికీ న్యాయం జరుగుతుందని నేను, ఎందుకంటే ఈ విషయంలో మనకు చాలా న్యాయ అన్యాయం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మొన్న ఎవరు మందకృష్ణ మాదిగ గారు ఏ విధంగా సాధించుకున్నాడు అనేది మీరు ప్రతి ప్రతి చూసినాం మనము. దానికి సెంటర్ బి మనకు వాళ్ళకు అవకాశం ఇచ్చింది. అదే విధంగా ప్రతి కుల బీసీ కులగణనల ప్రతి ఒక్కరు న్యాయం జరగాలంటే compulsory forty two percent reservation కావాలి. దానికి దృష్టిలో పెట్టుకొని మనము కాంగ్రెస్ పార్టీకి ఎందుకు కోరుతున్నామంటే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే మాకు ఎంతో సంతోషంగా ఉంటుంది. ప్రతి బీసీ కులాలు నీకు మీకు సహాయ సహకారం అందిస్తాము. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే చాలా అన్యాయం జరుగుతుంది రాజకీయంగా, దాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నా. బుర్ర మహేందర్ ముదిరాజ్ అహ్మద్పూర్ ముదిరాజ్ సంఘం అధ్యక్షుని హోదాల, ఒక బీసీ నాయకుని హోదాల మాకు బీసీలకు ఒకటి ముదిరాజులు ముదిరాజులకు అన్న ఒక మాట ఇచ్చిండు. ఆ మాట ప్రకారము బీసీడీ నుంచి ఏదేవాలని ప్రతి ముదిరాజులకు నీకు కృతజ్ఞత చెప్పటమన్నా, నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎప్పుడు మేము ఎల్లవేళలా అండదండగా ఉంటాము. ప్రతి బీసీ కులాలకి నీకు అండదండగా ఉంటాము మేము. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే బీసీలకు న్యాయం చేస్తుంది. ఇంతకుముందు మన ఎన్టీఆర్ ఎన్టీ రామారావు గారి ప్రభుత్వంలో బీసీలకు న్యాయం జరిగింది. అది దృష్టిలో పెట్టుకొని మీరు బి ఇప్పుడు బీసీలకు న్యాయం చేయాలంటే కాంగ్రెస్ ప్రభుత్వమే చేస్తుందని మేము భావిస్తున్నాము. సదా ఎల్లప్పుడూ రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత ఇవ్వటము. మేము ఇది డిమాండ్ కాదన్నా, నిన్ను మనసారా మేము నువ్వు చేయాలని కోరుకుంటున్నాము. మీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి మద్దతు ఇస్తామని, మళ్ళీ ఎల్లప్పుడూ బీసీ కులాలు అన్ని ఐక్యవేదికల ద్వారా ముందుకు సాగి మనం హక్కులు సాధించుకోవాలని, ప్రతి ఒక్క బీసీ కులానికి అండగా ఉంటామని ప్రతి నేను విన్నవించుకునేది. మేము ఈ రోజు చేసే కార్యక్రమానికి అందరం నేను ప్రెస్ మీట్ ఇచ్చినందుకు ఎవరికి సదా ఎవరు ఏమనుకోవద్దు. నా నా మనసులోని మాట చెప్పి బీసీ కులాల ఐక్యవేదిక ద్వారా విన్నవించుకుంటున్నాను. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.